ఆంధ్రప్రదేశ్ ముస్లిం లీగ్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షునిగా సంగం షఫీని నియమించారని ఆ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు జహీర్ అహ్మద్ తెలిపారు. సందర్భంగా నెల్లూరు నగరంలోని జర్నలిస్ట్ భవన్లో సంగం షఫీ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో షుకూర్ భాయ్, కొమ్మాలపాటి ఆదిశేషయ్య, షబ్బీర్ ఖాన్, మస్తానయ్య, జుబేర్, అఫ్రోజ్, మహమ్మద్ అలీ తదితరులు పాల్గొన్నారు.
ముస్లిం లీగ్ పార్టీ భారతదేశ స్వాతంత్ర పోరాటంలో చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నది. ముస్లిం లీగ్ పార్టీకి భారతదేశంలో ఒక చరిత్ర ఉంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ రాజకీయాల్లో ముస్లిం లీగ్ పార్టీ యొక్క భూమిక చాలా విలువైనది. నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ముస్లిం లీగ్ పార్టీ తరఫున రాజ్యసభకు ఎంపీగా పంపడం జరిగినది. ఇది ఒక చరిత్ర. ఇది భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడింది. ముస్లిం లీగ్ పార్టీ కేవలం ముస్లింలకే కాదు, బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన వర్గాలు, పీడిత పేద ప్రజల కోసం ఈ పార్టీ పనిచేస్తుంది. స్వాతంత్ర పోరాటం నుంచి ఇప్పటి వరకు పశ్చిమ బెంగాల్, కేరళలో ముస్లిం జనాభా ఎక్కువగా ఉండే ఆ రాష్ట్రాల్లో ముస్లిం లీగ్ పార్టీ చాలా చురుకుగా పనిచేసింది. ఇప్పుడు పనిచేస్తా కూడా ఉంది. కేరళలో ముస్లిం లీగ్ పార్టీకి ముగ్గురు ఎంపీలు ఉన్నారు, పదిహేను మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముస్లిం లీగ్ అధ్యక్షులు గౌరవనీయులు బషీర్ అహ్మద్ గారు నాకు నెల్లూరు జిల్లా పార్లమెంట్ నియోజకవర్గ అధ్యక్షుడుగా నన్ను నియమించడం జరిగింది. ఆయనకి నేను ఈ మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, జిల్లాలో ఎక్కడైనా ఏ సమస్య వచ్చినా ఆ సమస్య దగ్గర ముస్లిం లీగ్ ఉంటుందని చెప్పేసి ఈ మీడియా ద్వారా నెల్లూరు జిల్లా ప్రజలకు విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రజల మీద ఏ విధంగా ప్రజలు పీడింపబడుతున్నారో, ముఖ్యంగా ముస్లిం ముస్లింలైతే ఈ రాష్ట్రంలో మసీదులకు సంబంధించి ఇమాములకి, మౌజన్లకి ఒక సంవత్సరం నుంచి ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి వాళ్ళకి జీతాలు ఇవ్వటం జరగలేదు. అంతేకాదు, ముస్లింలకు సంబంధించి ఒక నియమ నిబంధనగా వాళ్ళ అభివృద్ధి కొరకు ఒక పథకం ఏది కూడా ఇంతవరకు ప్రవేశపెట్టలేదు. ముస్లింలకు సంబంధించి స్వాతంత్రం ఏర్పడినప్పటి నుంచి ఆరు వర్గాలకు బీసీ రిజర్వేషన్ ఉంది. కానీ మనకు తెలిసింది ఒకే ఒక రిజర్వేషన్, అది దూదేకుల. దూదేకుల ఒక్కరికే బీసీ రిజర్వేషన్ ఇస్తున్నారు. కానీ రాజ్యాంగం కల్పించిన హక్కు ఆరు వర్గాలకి ముస్లింలు ఇచ్చినారు. ఒకటి కత్తికి సానా, చెక్కి టకారా, గారడి ముస్లిం, కసాయి పనిచేసే ముస్లిం, ఫకీరు ఎవరైతే ఫకీర్లు ఉన్నారో ఆ ముస్లిం, వీళ్ళందరికీ కూడా బీసీ వర్గాలు ఈ స్వాతంత్రం పుట్టినప్పటి నుంచి రాజ్యాంగంలో వీళ్ళకి కల్పించి ఉన్నారు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ వర్గాలకు ఎవరికి కూడా ఈ బీసీ ఫలాలు అందడం లేదు. కేవలం ఒకే ఒక్కరికి, ఒకే ఒక్క వర్గం దూదే కుల కులానికే చెందుతున్నాయి. కానీ కసాయి పనిచేసే సోదరులకు బీసీ వర్తించడం లేదు. కత్తికి సానా పట్టే వాళ్ళకి సోదరులకి బీసీ బీసీ రిజర్వేషన్ పనిచేయటం లేదు. చెక్కి టకారా ఎవరైతే తక్కువ కడతారో ఆ సోదరులకి బీసీ రిజర్వేషన్ వర్తించడం లేదు. అదేవిధంగా గారడి చేసే ముస్లింకి బీసీ రిజర్వేషన్ వర్తించడం లేదు. సయ్యద్ ఫకీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బీసీ రిజర్వేషన్ వర్తించడం లేదు. నెల్లూరు జిల్లా నుంచి మేము ముఖ్యంగా ముస్లిం లీగ్ పార్టీ తరఫున మేము కలెక్టర్ గారిని కలుస్తాము. ప్రతి జిల్లాలో కూడా ఈ వర్గాలని చైతన్యవంతులు చేసి ఈ బీసీ రిజర్వేషన్ అమలు పరిచేదాకా మేము అవిశ్రాంత పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై మీమ్, జై మీమ్, జై భీమ్, జై హింద్.